Hi hello our gardener Sujatha, welcome to S P garden. నేను ఇవాళైతే లోటస్ pond ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. అయితే చాలామంది ఏంటంటే లోటస్ అనేది ఇంట్లో పెరగట్లేదు, మొక్క అనేది సర్వైవ్ అవ్వట్లేదు అనేది వింటూ ఉంటాం కదా. అయితే నేను కూడా రెండు మూడు సార్లు ఫెయిల్యూర్ అయ్యాను. అంటే నేను సీడ్స్ నుంచి పెట్టాను, అలాగే వేరే వాళ్ళు దుంప ఇస్తే, ఇది దుంప జాతి కదా, ఆ బల్బ్స్ ఇస్తే కూడా వాటిని పెట్టి కూడా ఫెయిల్యూర్ అయ్యాను రీసెంట్గా కూడా. లాస్ట్ షార్ట్లో పెట్టాను కదా లోటస్, అది చక్కగా వచ్చింది. బట్ నేను చేసిన ప్రాసెస్కి అది కూడా అయితే సర్వైవ్ అవ్వలేకపోయింది. ఇవాళ నేను ఇది సక్సెస్ అయ్యాను. ఎలా సక్సెస్ చేసుకున్నాను అనేది ఈ వీడియో అనమాట. లైక్ చేయండి. ఇదిగో ఇది అయితే నేను వంద రూపాయల నల్ల టబ్లో అయితే వాటర్ ఇచ్చానండి. చూడండి, చక్కగా వన్ మంత్లోనే అయితే ఇంత బాగా వచ్చేసినాయి. ఇవి అయితే దీంట్లో మూడు రకాల లోటస్లు పెట్టాను, కానీ దీంట్లో ఉన్నది రెండు రకాల లోటస్లే ఉన్నాయి. ఒకటి వాటర్ లిల్లీ అంటారు కదా, అది కూడా ఇచ్చారు మా వదిన. బట్ అయితే చూడాలి ఏమి ఫ్లవర్స్ వస్తాయి అనేది అయితే ఐడియా లేదు, కానీ చూడాలి. ఇదిగోండి ఇంకొక చిన్నది నల్ల టబ్లోనే నేను నీళ్ళైతే తీసుకున్నాను. ఇదిగో మట్టి, కొంచెం పేడ ఎరువు. ఎందుకంటే మనకి లోటస్ అనేది ఎక్కువగా బురదలో ఉంటుంది కదా, బురదకి ఇష్టపడుతుంది కదా, అందుకని దీన్ని అయితే నేను ఇంచుమించు పదిహేను రోజుల నుంచి అయితే నీళ్లు పోసి చక్కగా ఇలా అయితే మాగబెట్టాను. ఇది చూడటానికి బురద నేల కావాలి కాబట్టి బురదలాగా తయారైందనమాట. మడ్డి మడ్డిగా అంటాం కదా, మడ్డిగా తయారైంది మట్టి. దీంట్లో కొంచెం వాటర్ పోస్తే మనం ఇప్పుడు ఈ లోటస్లు అనేది రీపోర్ట్ చేసుకోవడానికి సరిపోతుంది. చక్కగా అదైతే కొంచెం వాటర్ అనేది ఇచ్చుకున్నాను, ఎందుకంటే ఇది మార్నింగ్ కదా, నేను నీళ్ళు పోసి వదిలేసాను. ఈవినింగ్కి కొంచెం ఎండలు ఉండడం వల్ల అది కొంచెం డ్రై అయిపోయినట్లు అయిపోయిందనమాట. సాధ్యమైనంత వరకు ఈ మట్టి ప్రిపరేషన్ చేసినంతసేపు కూడా నీరు అనేది నిలవ ఉండేలా చూసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ మడ్ అనేది తయారవుతుంది అనమాట. ఎందుకంటే ఆ లోటస్లకి మడ్ అంటే చాలా ఇష్టం అనమాట. దాంట్లోనే కదా అది పెరుగుతుంది, పెరిగి అంత అందమైన ఫ్లవర్స్ అనేవి వస్తాయి. అందుకని ఇదిగోండి ఇక్కడైతే నేను చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. ఇదిగో లాస్ట్ ఇది ఇచ్చిన తర్వాత నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని దాంట్లో అయితే మట్టి అలాగే పేడ ఎరువు అనేది వేసి కొంచెం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకోకుండా ఉండడానికి కొంచెం ఆర్గానిక్ మెన్యూ ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి మాగబెట్టి ఇలా అయితే పెట్టాను. చూసారుగా చక్క వేర్లు అవి వచ్చి ఎంత బాగా పోసుకుందో. ఆ కింద మనం పెట్టినటువంటిది ఏదైతే ఉందో ఆ కంటైనర్ అనేది కదలకోకుండా ఉండాలండి. అది జాగ్రత్తగా ఉంటే లోపల నీళ్ళల్లో పెట్టేసినా ఏం అవ్వదన్నమాట. మనకైతే మంచి మంచి కలువ పూలు అయితే పూస్తాయి, లోటస్లు అయితే పూస్తాయి. ఇది పింక్ అండ్ రెడ్ ఇచ్చారు.
చూడండి చక్కగా అయితే ఈ పక్కన ఉంది కదా, ఇదైతే తీసేసుకుందాము. చాలా జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే వేర్లు పోతే ఇబ్బంది పడతాం కదా. వేరు చక్కగా వచ్చేలాగా స్లోగా కదపకోకుండా జాగ్రత్తగా తీసుకోండి. చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ అన్నమాట ఇవి. ఇదిగోండి తీసేసుకొని జాగ్రత్తగా కొంచెం మట్టి ఉండేలాగా అయితే చూసుకోండి. ఇక్కడైతే నేను మట్టి లేదు, మీకు చూపించడానికని కొంచెం మట్టి తీసేసి చేశాను. ఇలా పెట్టుకోవాలి. వెంటనే నిదానంగా మనం వేరే ఏదైతే తీసుకున్నామో ఆ టబ్లోకి అయితే నిదానంగా వదిలేయండి. ఆటోమేటిక్గా అయితే అది సెట్ అయిపోతుంది. అంటే మనం ఇప్పుడే చేసాం కదా, అందుకని బురదగా అనిపిస్తున్నాయి వాటరు. కొంచెం అదంతా అడుక్కి వెళ్ళి తేరుకుంటే వాటర్ అనేది మనకి లోపల మొక్క ఎలా పెట్టాము ఏంటి అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇది నేను పెట్టిన తర్వాత ఒకటే వర్షాలు కదా, ఈ వానలకి ఏమైందంటే దీంట్లో చిన్న చిన్న స్నేల్స్ వచ్చినాయి. ఈ స్నేల్స్ కానీ మొక్కల్ని ఆకుల్ని తినుకోకుండా ఉండాలి అనుకుంటే కనుక ఫిషెస్ని కూడా వేసుకోవచ్చండి వీటిలో. ఏవో స్నేల్స్ చూసారా, ఇవైతే ఆకుల్ని తామర ఆకుల్ని తినేసినాయి అనమాట, లోటస్ లీవ్స్ని. చక్కగా ఫ్రెష్ వాటర్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అయితే వాటర్ చేంజ్ చేసుకుంటాం బెటర్ అని నాకు అనిపించింది. ఇది వర్షాకాలం కాబట్టి ఇంకొంచెం అర్లీగానే రిపోర్ట్ అర్లీగానే వాటర్ చేంజ్ చేసుకోవడం అనేది మంచిది. అలాగే దీంట్లో ఏవైనా చేపలు కూడా వేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే దాంట్లో వచ్చే ఫంగస్ అంతా అవైతే తినేస్తాయి అన్నమాట. ఇదండి, మళ్ళీ పువ్వులు పూసిన తర్వాత అయితే మళ్ళీ మీకు చెప్తా. ఇదిగోండి, ఫస్ట్ పెట్టిన ప్రధానమైనటువంటిది ఏదైతే ఉందో దాన్ని కూడా నిదానంగా నీళ్ళల్లో పెట్టేసి మళ్ళీ కొత్తగా అయితే నీళ్ళు ఇచ్చేసాను అనమాట. ఇదేనండి నా నేను చేసిన మిస్టేక్స్ అయితే లాస్ట్ టైం చేశాను. ఇప్పుడైతే ఇది సక్సెస్ అయ్యిందని అనుకుంటున్నాను. ఫ్లవర్స్ వచ్చాక మళ్ళీ ఇంకో వీడియో అయితే షూర్గా చూపిస్తాను. ఇది వాటర్ ఇంకా లోపలికి వెళ్ళలేదన్నమాట, అంటే ఆ మట్టి అంతా తేరుకోలేదన్నమాట, అందుకని అలా ఉంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.